గుడిబండ తండ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. మనతో పాటు బానోతు అభిరామ్, ఉంగరం గుర్తు, కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి. సో తను ప్రజల్లోకి ఏ విధంగా వెళ్తున్నాడో, తన గెలుపుకు కారణాలు ఏంటి అని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, మీ పేరు, మీ గ్రామ పంచాయతీ పేరు చెప్పి చెప్పండి.
మా గుడిబండ గ్రామ పంచాయతీ.
గట్టిగా మాట్లాడు.
మా గుడిబండ గ్రామ పంచాయతీ మా కాంగ్రెస్ బలపరిచిన క్యాండిడేట్ నాకే.
ఓకే.
ఇప్పుడు నేను ప్రజల్లో ఏమంటున్నానంటే మా చేసిన ప్రభుత్వం
ఓకే.
సన్న బియ్యం కానీ, రేషన్ ఇప్పుడు సన్న బియ్యం ఇస్తుంది.
ఓకే. కెమెరా చూడండి.
సన్న బియ్యం ఇస్తుంది, 25,000 ఇది ఇస్తుంది, యూనిట్ ఇస్తుంది. అలాగే మన మహిళలకు ఉచిత బస్సు, ఇంకా ఇలాంటి మా ప్రభుత్వం చేసిన అభివృద్ధులకి చేసుకుంటూ వెళ్తున్నాం మా గ్రామ పంచాయతీలో.
బస్సు. ఓకే. ఓకే.
అలాగే ఇప్పుడు మా గుడిబండ గ్రామ పంచాయతీలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ కూడా మా మేడం ఎమ్మెల్యే గారితో మాట్లాడి కూడా ఎంత నిధులు అంటే అంత నిధులు తీసుకొచ్చి కాపాడే బాధ్యత నాది.
ఓకే. అంటే మీరు గెలిచినాక మీ ముందున్న వర్క్స్ ఏంటి?
మేము గెలిచినాక వర్క్స్ నేను మొట్టమొదటి చేసే వరకు మా గ్రామ పంచాయతీలో పోస్ట్ ఆఫీసు, రేషన్ డీలర్ తీసుకొచ్చే బాధ్యత నాది. మా ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఖచ్చితంగా తీసుకొస్తాను.
ఓకే. చెప్పండి, స్లోగాన్ చెప్పండి, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఉంగరం గుర్తుకే.
ఓకే. ఇది విషయం అండి. అంటే తన ముందున్న ప్రస్తుతం వర్క్స్ ఏంటంటే రేషన్ డీలర్ కానీ, జీపీ కానీ, తదితర రోడ్స్కు సంబంధించిన డ్రైనేజ్ సిస్టమ్ కానీ, ఇలాంటి కార్యక్రమాలను స్థానిక ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారి సహకారంతో వాటిని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తా. ప్రజలకు, నా తండాలో ఉన్న గ్రామ ప్రజలందరికీ కూడా నాపై ఒక నమ్మకం అనేది ఉన్నది కాబట్టి నేను ఎలక్షన్లో పోటీకి రావడం జరుగుతుంది అని చెప్పి చెప్తున్నాను. ఖచ్చితంగా గెలుస్తాను ధీమాను వ్యక్తం చేస్తున్నాను. కెమెరామెన్ కిషోర్తో శ్రీనివాస్.